గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ప్రమాణ స్వీకారంలో ప్రతి వాళ్ళు కూడా ఇంటి పేరుతో సహా చెప్తున్నాడు. నారా చంద్రబాబు నాయుడు, నారా కొణిదెల pawan kalyan, మొత్తం ఇంటి పేరుతో సహా చెప్తున్నాడు. వీడు ఇంటి పేరు ఎందుకు చెప్పడు?
ఎవరు?
వైఎస్ అని అంటాడు ఎందుకు?
ఆ!
పూర్తి పేరు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు?
చెప్పాలి. చెప్పాలి. ఆ!
మరి అది తప్పు కదా.
తప్పే. ఏమనుకుంటారు? మీరు ఎందుకు చెప్పలేదు ఆయన ఎందుకు చెప్పలేదు అనుకుంటారు?
అది పలకడానికి అసాధ్యమైన పేరు అయి ఉండాలి, వంకర పేరు అయి ఉండాలి. వంకర బుద్ధుడు, వంకర మనిషి, వంకర పేరు అయి ఉండాలి. లేకపోతే ఎందుకు పలకపోవాలి? తర్వాత ఇంకోటి ఏమండి, ఇది అయిన తర్వాత చంద్రబాబు ఉన్నప్పుడు 18 మంది లేకపోతే అపోజిషన్ పార్టీ లేదు, లీడర్ లేదు, ప్రతిపక్షం లేదని వాదించాడు ఈయన. ఇదే మనిషి మళ్ళీ ఇవాళ 11 మందికి ప్రతిపక్షం కావాలంటాడు. ఏంటది? నాకు అర్థం కాదు. అది ఏమన్నా అర్థం ఉందా వీడు చెప్పి పనికి?
ఎందుకు ఆంధ్ర వాళ్ళు అన్ని నవరత్నాలు అన్ని చేసినప్పటికి కూడా ప్రతిపక్ష
ఎక్కడ నవరత్నాలండి? ఏమన్నా డెవలప్ చేసి మీరు ఆదాయం తెచ్చి పంచిపెడితే సంతోషపడతారు. నా దగ్గర జేబులో 10 రూపాయలు అంటే మీకు ఇస్తే పొంది, ఆడి దగ్గర అప్పు చేసి మీకు ఇస్తే మీకేంటి సంతోషం?
ఆ!
అప్పు మీరే తీర్చాలి కదా, నేను పోయాక మీరే తీర్చాలి కదా, మీ మీద పడుతుంది కదా భారం.
అవు. అవును.
మరి నేను ఇచ్చే ఉపయోగం ఏంటి?
ఆ!
ఈ నవరత్నాలు మీకు ఇచ్చాను, అప్పులు కోట్లు లక్షల కోట్లు అప్పులు అయిపోయినాయి. అది అప్పులు ఎవరు తీర్చాలి? మీరే తీర్చాలి, ప్రజలే తీర్చాలి.
అవును.
కాదనగలరా ఎవరైనా ఇందులో?
అస్సలనరు.
మరి మీరు ఇప్పుడు 10 రూపాయలు అడిగినప్పుడు నా జేబులో ఉంటే ఇవ్వాలి, లేకపోతే నేను పరిస్థితులు బాగోలేదు అబ్బాయి, కొంచెం డెవలప్ అయ్యి ఇస్తాను. ఆడి దగ్గర అప్పు చేసి పట్టుకొచ్చి మీకు ఇస్తే నేను వెళ్ళిపోతాను రేపు పొద్దున్న. ఆడు వచ్చి మిమ్మల్ని పట్టుకుంటాడు కదా, 10 రూపాయలు మీరు కట్టాలి కదా, ప్రజలే కట్టాలి కదా. అప్పు చేసి నవరత్నాలు ఇచ్చి సిగ్గులేదేంటి మనిషిగా?
బాబాయ్ నిజంగా
అదొకటి. నేను ఇంకొక మాట చెప్తానండి. ఈ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కొణిదెలని మన నారా అని అందరి పేర్లు ఇంటి పేర్లతో సహా పలికారు. వీడు ఇంటి పేరు పూర్తి పేరు ఎందుకు పలకడు?
ఆ!
చెప్పాలి కదా.
చెప్పాలి.
కంగారు పడిపోయి ys jagan అనేసి మళ్ళీ సర్దుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి, jagan అనేసి ముందు జగన్మోహన్ రెడ్డి అని తర్వాత తిరిగాడు. ఇలాంటి వాడు ప్రతిపక్షం పనికిరాదు 18 లేకపోతే అని వాదించాడండి వాడు వచ్చినప్పుడు. వాడు దిగిపోయినప్పుడేమో 11 ఉన్నా సరే 10, ఈ 11లో ముగ్గురు నలుగురు ఏర్పడి జంప్ అయిపోయారు బీజేపీలోకి.
కాదు.
తెలుసు
ఇప్పుడు మీరన్నట్టు కాకుండా ఇచ్చేసారు. ఆల్రెడీ ఆయనకి ఒక మంచి హోదా ఇచ్చేసి, మాజీ ముఖ్యమంత్రి హోదా ఇచ్చేసి డైరెక్ట్ పంపించినా కదా! అసెంబ్లీకి రావట్లేదు కదా! ఎందుకనుకుంటారు?
కారణమా? అయ్యన్న పాత్రుని నానా హింసలు పెట్టాడు, జైల్లో పెట్టాడు, కుటుంబాన్ని నాశనం చేసేసాడు. తెగ ఎన్ని ఎన్ని హింసలు పెట్టారో కాదనగలరా మీరు? ఆ హింసలు పెట్టినోడి దగ్గర రేపొద్దున ఇలా అధ్యక్ష అనాలంటే సిగ్గు కదా. అన్నం తినవాడు ఏమన్నా అనగలడా? అనలేక మానేశాడు వీడు.
అంటే స్పీకర్ వల్లనే రావట్లేదంటాడా?
స్పీకర్ వల్ల రావట్లేదు. వీడు చేసి స్పీకర్ వీడు చేసిన ద్రోహం వల్ల మీకు నేను ద్రోహం చేస్తే నేను తలకాయించుకుని వెళ్ళిపోతాను, కానీ మీ కళ్ళ పడలేను కదా.
అవు.
వాడు ద్రోహం చేశాడు, ఆ ద్రోహాన్ని కప్పుపుచ్చుకోవడానికి సిగ్గులేక అధ్యక్ష అని పిలవలేక సిగ్గుపడి తప్పుకుంటున్నాడు, కానీ ఏదో వంకాడుతున్నాడు అంతే, ఆడలేనమ్మ మధ్యలో ఓడినట్టు.
ఇంకోటి
అదొకటి అవన్నీ అలా ఉంచేసేయండి. ఈ మీదే కదా, నా ఫోటో పెట్టుకుంటూ ఊరుకుంటారా?
మాదే. ఎందుకు?
నా తాతల్లా నుంచి ఉన్న ఫోటోలు పాస్బుక్ల మీద నీ ఫోటో ఏంటి చెప్పండి అసలు? నువ్వు శాశ్వతమా?
కాదు.
నువ్వు చీఫ్ మినిస్టర్వా పర్మనెంట్గా? సిగ్గు లేదన్నా మా ఫోటోలు పెట్టడానికి. అది మీరు బిఏలు ఎంఏలు పాస్ అయ్యారు సర్టిఫికేట్లు, ఆ సర్టిఫికేట్ల మీద ఈడి ఫోటో ఏంటి? అది ఏంటంటే నాకు దేవదానం టికెట్ల మీద కూడా ఈడి ఫోటో ఏది తిరుపతి, అది ఎక్కడదండి అన్యాయం?
తిరుపతి
అది మీ ఆస్తుల మీద నా ఫోటో ఏంటి? నేను శాశ్వతమా? నేనే ఇప్పటికే చీఫ్ మినిస్టర్గా ఉంటానా?
కాదు.
మరి ఎందుకంటే ఆ ఫోటోలు పెట్టుకోవడం? ఆ ఫోటోలు పెట్టుకోవడం వల్ల ఏమనుకున్నారంటే ప్రజలు, వీడు ఒరిజినల్ వీడి దగ్గర ఉంచేసుకుని డూప్లికేట్లు మనకి ఇస్తాడు, రేపు పొద్దున మన ఆస్తులు తాకట్టు పెట్టేస్తే అప్పులు తెచ్చేస్తాడు వీడు అని భయపడిపోయి రివర్స్ అయిపోయారండి ఇవి ఒక నెల రోజుల్లో. మెయిన్ రీజన్ అది ఒకటి. రెండోది, స్పీకర్ని నానా హింసలు పెట్టాడు, మరి ఒకడు జైల్లో పెట్టాడు, కుటుంబాన్ని నానా హింసలు పెట్టాడు. ఇవాళ ఆ స్పీకర్ని అలా హింసలు పెట్టినప్పుడు రేపు పొద్దున్న ఆ స్పీకర్ని అంత అవమానించినోడు రేపు పొద్దున్న అధ్యక్ష అని ఎలా అనగలడు? అనలేడు కదండి.
అనలేడు.
అనలేక తప్పుకున్నాడు వీడు, అది చెప్పట్లేదు, ఫ్యాక్ట్ చెప్పడం. ఏం చేద్దండి, ఎవడు నిజం ఒప్పుకుంటాడండి
కాదు, ఇంకోటి బాబాయ్ ఇప్పుడు ఈ మోడీతో కలిసి చంద్రబాబు నాయుడు ఈవీఎంలో ట్రాక్ చేశాడు, అందుకే మమ్మల్ని ఓడగొట్టారు అని చెప్తా ఉన్నారు.
అన్నారు. ఈవీఎం గురించి వీడు 2019 ఏం చెప్పాడు? ఈవీఎంలో ఎటువంటి పొరపాట్లు జరగవు, అపోజిషన్ పార్టీలో 10 మంది, వీళ్ళు 10 మంది ఉంటారు, 50 ఓట్లు వేసి టెస్టులు చేస్తారు, ఈవీఎంలో ఎటువంటి పొరపాట్లు ఉండవని వీడు స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. మరి ఆ స్టేట్మెంట్ ఏమైంది? ఏమండి నాలుగు నరం లేదు మడత ఇచ్చే ఇచ్చా ఎటు పడతాడు. ఈ సిగ్గు లేదండి మనుషులకి. అదే మనిషి అన్నం తిన్నా.
రిషికొండ ప్యాలెస్ గురించి ఏం చెప్తారు?
రుషికొండ ప్యాలెస్, రుషికొండ ప్యాలెస్ అది సీక్రెట్గా కట్టవలసిన అవసరం వచ్చింది. ప్రజా అది పర్యాటక సంఘాలకి అంటుంది రోజా, వీళ్ళందరూ కూడా పర్యాటకం అనుకున్నప్పుడు సీక్రెట్గా కట్టవలసి వచ్చింది. pawan kalyan వెళ్తే ఆఫ్ చేశారు కదా, వెళ్ళకుండా ఎవరిని వెళ్ళనివ్వలేదు కదా. ఏ సీక్రెట్ కట్టవలసి వచ్చింది? ప్రజలకు సంబంధించింది అయితే సీక్రెట్ ఎందుకు? అదేంటి నాకు అర్థం కదా. మీరు ఆలోచించి చెప్పండి, నాకు సమాధానం చెప్పండి.
బాత్రూమ్కే 24 లక్షలు పెట్టారు.
సీక్రెట్ అవన్నీ వదిలేసేయండి, ఆ కాస్ట్లు వదిలేసేయండి. సీక్రెట్గా కట్టవలసిన అవసరం ఏమి వచ్చింది? సీక్రెట్ పబ్లిక్ అయితే పబ్లిక్ మనీతో పబ్లిక్గానే కట్టచ్చు కదా. పర్యాటక శాఖలకైతే పర్యాటకులు చూడటానికి రావచ్చు కదా.
కాదు, అందరు చూసేలా ఉండే దాని వాల్యూ తగ్గుతుంది అన్నట్టుగా.
అందరూ చూస్తే వాళ్ళ దృష్టి తగిలిపోతుంది వీడి ముఖానికి. అసెంబ్లీ మీటింగ్లో ఏం మాట్లాడాలండి? మంచి విషయాలు మాట్లాడాలి. మాట్లాడడం మళ్ళీ pawan kalyan 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, చంద్రబాబు భార్య ఎలాగా, వాడు కొడుకు ఎలాగా, వాడు పప్పు, వీడు డప్పు, ఏంటయ్యి ఆ మీటింగ్లో మాట్లాడాల్సిన మాట్లాడండి. అయ్యి మీటింగ్లో ప్రజలకు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, మన ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, మనం ఏం చేయగలం, అప్పు చేయకుండా మనకి డెవలప్మెంట్ ఎలా చేయాలి, అది ఆలోచించడం మానేసి ఆడు యాదవ ప్రతి ఓన్ని జైల్లో పెట్టేయడమే. ఇప్పుడు నేను ఇలా ఖండించాను అనుకోండి, వెంటనే వచ్చేస్తారు పోలీసులు, ఇదిగో ప్రభుత్వాన్ని ఎదిరించావు కనుక నేను జైలు పెట్టేస్తున్నాను. అలా ముసలమ్మలు పెట్టించారండి వాట్సాప్లో. తెలుసా మీకు అది?
ముసలమ్మ వాట్సాప్లో పెడితే ఈ వాట్సాప్లో పెట్టడం ఏంటని చెప్పేసి ఆమెను జైల్లో పెట్టేశారండి. ఎంత దారుణాలు చేశారండి, దారుణం. ఆడవాళ్ళని నానా హింసలు పెట్టేసిన 600 రోజులు స్ట్రైక్ చేశారు కదా అమరావతి. కడుపు మీద తన్నారండి, పొట్టల మీద, వాళ్ళ మీద. అది తెలుసు మీకు. 600 రోజులు స్ట్రైక్ చేస్తే పట్టించుకోలేదు, అసలు రాలేదు పబ్లిక్లోకి. ఏంటి పబ్లిక్లోకి వెళ్తే చుట్టూ చెట్లు కొట్టేయాలి, దారాలు కట్టేయాలి, షాపులు మూసేయాలి. ఏ అంత భయం ఎందుకు మీకు? నువ్వు ఏదో పని చేసావు కనుక నేను ఏమన్నా కొడతాడని భయం. లేకపోతే మరి మా పబ్లిక్ మామూలుగా ఇప్పుడు చంద్రబాబు రావట్లేదండి పబ్లిక్లోకి, వచ్చేస్తున్నాడు కదా. మరి ఆడ అలా ఎందుకు రాలేడు? చుట్టూ ఇప్పుడు ఇలా వెళ్తున్నాడు అనుకోండి, ఆ చుట్టూ షాపులు మూసేయాలి, షాపులు మూసేయాలి, అంటే చెట్లు కొట్టేయాలి, ఆ చెట్టు చాటు నుంచి ఏమన్నా కొడతాడని భయం. అంత భయమైన వాడు ఎందుకంటే ఎదబోతుగా. తర్వాత ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి పులివెందుల వెళ్ళాడు, 5 రోజులు ఉందామని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ Jagan down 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 అన్నాడు. ఏంటరా అంటే మాకు బిల్లులు ఇవ్వలేదు కాంట్రాక్టర్లకి, నీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నావు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు, మరి అట్లా సంగతి ఏంటని నిలదీస్తే నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా బతకనివ్వరా అని చెప్పేసి బెంగళూరు పారిపోయాడు. రెండో రోజు బెంగళూరు వెళ్ళిపోయాడు, పారిపోయాడు.
బెంగళూరు పోయిండు. సరే బాబాయ్, ఇదంతా వదిలేద్దాం మరి.
అవునండి, బెంగళూరులో కూడా ఇదే పరిస్థితి. అక్కడ కూడా ఇలా Jagan down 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 down, అది అక్కడ కూడా ఇదే పరిస్థితి, విడిచిపెట్టలేదు.
అక్కడ కూడా వదిలిపెట్టలే.
నన్ను ఇక్కడ కూడా ఏడిచిపెట్టరా అని ఏడుస్తాడు. ఇప్పుడు అప్పుడు వీళ్ళు ఏం చేశాడు, సీక్రెట్గా మొత్తం అందరిని తలుపులు వేసి లోపలికి వెళ్ళిపోయి వీళ్ళని పిలిచాడు. ఎవడు?
సరే
పెద్దిరెడ్డి రామచంద్రుడు. అని వీళ్ళు ఇద్దరిని బెంగళూరు పిలిపించుకున్నాడు. ఇలా ఉంది పరిస్థితులు, ఏం చేయాలి? సిగ్గు లేకుండా లెటర్ రాశాడండి. ఎవరికి?
స్పీకర్.
స్పీకర్కి. ఏమని, 11 మంది ఉంటే అపోజిషన్ పార్టీ ఉండదా, మేము ప్రశ్నించే హక్కు లేదా అని. ప్రశ్నించే హక్కు లేకుండా చేసుకుని రాడు. అదండి 18 ఉండాలని ఆడే అన్నాడు కదా, మరి మళ్ళీ 11 ఉంటే ఇవ్వరా అని అడుగుతాం. అది ఏమంటే దానికి అర్థం ఉంది ఏంటంటే అసలు? నాలుగే తాటి పట్టేది. ఆడు అన్నం మీద తిన్నాడా లేదా గడి తిన్నాడా నాకు అర్థం కాలేదు. ఏం పరిస్థితి వీళ్ళు అంటారు ఆడు చేసాడు ఇది చేశాడు అంటే ఎవడు ఒక్కడు ఇప్పుడు మొన్నటిదాకా ఎవడండి అనిల్ రెడ్డి, అనిల్ కుమార్, అనిల్ కుమార్ ఇంకెవడెవడో కూడా ఆడు పప్పు వీడు కప్పు కొడాలి పేరు నానిగాడు ఏమన్నాడంటే ఆడు పప్పు.
అనిల్ కుమార్ యాదవ్, కొనాలి నాడి.
ఇవాళ ఏమంటున్నాడు మీటింగ్లో కూర్చుని, లోకేష్ గారు అన్నాడు, చేతులు కట్టుకుని. లోకేష్ గారికి ఇల్లు కట్టలేదా, లోకేష్ గారికి సెక్యూరిటీ లేదా, లోకేష్ గారు అన్నాడు. ఇప్పుడు అదే మొదటి నుంచి ఉంటే ఆడికి గౌరవం దక్కున్నాడు, నెగ్గుతుడు.
అవును.
ఏంటే నోరే తెస్తుంది, ఎక్కడ తెచ్చినా నోటు వల్ల మంచి చెడ్డలు ఏర్పడుతుంది తెలుసా అండి. నోటు మాట నీకు నీ క్యారెక్టర్ని డిసైడ్ చేసేది.
డిసైడ్ చేస్తుంది. ఓకే.
మరి అది మానేసేసి మీ ఇష్టం అయినట్టు ఆడు పప్పు అడిగారు. అయినా మీటింగులు అమరావతి పనికిరాదన్నాడు, శ్మశానం అన్నాడు, ఆ బిల్డింగులు పనికిరావు అన్నాడు. మరి ఆ అసెంబ్లీ హాల్ తాకట్టు ఎందుకు పెట్టుకుని అప్పు తెచ్చుకున్నాడు? అన్నం తినేవాడు ఎవడని చేస్తాడు?
చేయడు.
నువ్వు నాకు పనికిరానప్పుడు నీ దగ్గర అప్పు అడగకూడదు నేను.
అవును.
అంటే మీరంటే నాకు ఇష్టం లేదు, 100 రూపాయలు అప్పుడు సిగ్గు లేదండి నాకు.
అది తప్పు కదా.
అవును.
మీరంటే నాకు ఇష్టం లేనప్పుడు మీ దగ్గర అప్పు అడగకూడదా? అమరావతి ఇష్టం లేనప్పుడు, అమరావతి బిల్డింగ్లు పనికిరాదు అనుకున్నప్పుడు అమరావతి బిల్డింగ్ అసెంబ్లీ హాల్ తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకోవడం ఎంత తప్పు అండి. అన్న దీన్ని కూడా ఎవడైనా చేస్తాడండి? మీరు ఆలోచించండి. మరి మీరు ఆలోచించండి.
అవునవును.
మరి ఇంకే వీడి గురించి ఇంకేం చెప్పాలి? ఇంకా ఏదో కోళ్ళు చెప్తాడు, ఏదో కోళ్ళు. ఇంకా 11 మందికి అపోజిషన్ పార్టీ కావాలంటాడు. ఎలా అవుతుంది అసలు?
ఆ!
అసలు మీటింగ్కి రాడు. ఇంచేత చెప్పమంటారా?
ఆ!
ఈ అయ్యన్న పాత్రుడు నానా హింసలు పెట్టాడు కుటుంబంతో, కుటుంబంలో అందరినీ.
Okay. Done.
వాడు ఆడు ఆడు ఎదురుగుండా అయ్యన్న పాత్రుడు కదా అయ్యా అధ్యక్ష అనలేడు. ఎలా సిగ్గుపడాలి కదా. నిన్న మిమ్మల్ని తిట్టి ఇవాళ వచ్చి సారా అని ఎలా అనగలను?
<chuckles> Okay. Done.
చాలా బూతులు తిట్టాను నేను పురసనాథ గారిని. ఇవాళ వచ్చి సార్ సార్ ఎలా అనగలనండి?
అనలేం. అనలేం.
సిగ్గేస్తుంది కదా. ఇప్పుడు ఆ పరిస్థితుల వల్ల రావట్లేదు చూడు, దాన్ని వంకెట్టుకుని వేరే డైవర్ట్ చేస్తాడు.
ఆ! ఓకే.
వీడికి డైవర్షన్స్ ఎక్కువ అండి.
ఓకే.
ఏదైనా వస్తే, సమస్య వస్తే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇంకో సమస్య తీసుకొస్తాడు. అలా ఇప్పుడు వాడిని అక్కడికి ఎందుకు రావట్లేదు చెప్పట్లేదు. కారణం ఇది, మెయిన్ కారణం ఇది, 100% మెయిన్ కారణం ఇదేనండి.
మళ్ళా jagan వస్తాడంట. ఓకే. బాబాయ్, మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్‌లో కూటమి గెలిచింది. చంద్రబాబు నాయుడు సీఎంగా అయితే చేశారు. ఏ విధంగా అనిపిస్తా ఉంది?
బాగానే చేస్తాడు అనుకుంటున్నాం.
ఆ! ఇంకా ఏం కోరుకుంటా ఉన్నారు మీరు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి?
ఇప్పుడు 6 పథకాలు పెట్టాడు కదా, ఇంకా 6 పథకాలు, ఇంకా ఆ పథకాలు పెట్టి చేస్తూ ఉంటున్నాం.
ఆ! ఇంకా అవి కాకుండా ఏమన్నా కోరుకుంటుర్రా?
కోరుకునేది ఏముంది, ఇప్పుడు రైతులు చాలామంది ఇప్పుడు రోడ్లు లేవు, ఎక్కడ పడినా రోడ్లు ఆగిపోయాయి, మరి నీళ్ళు లేవు, పోలవరం ఆగిపోయింది, మరి రాజధాని ఆగిపోయింది.
అవు. ఆ!
ఇవన్నీ చంద్రబాబు నాయుడు టైంలో ఇప్పుడు చేసేస్తాడు గ్యారంటీగా. ఇప్పుడు pawan kalyan ఇద్దరు కలిసారు కాబట్టి గ్యారంటీగా పూర్తి చేస్తాడు. మళ్ళీ రేపు మళ్ళీ నెక్స్ట్ రావాలంటే కష్టం కదా, అందుకని మొత్తం చేసేస్తారు.
ఆ!
అలాగే
మరి pawan kalyan మొన్నటిదాకా సినిమాలు తీసిండు కదా! మరి ఎట్లా ఇప్పుడు చేయగలుగుతాడంటారా ఏమన్నా పనులు అభివృద్ధి?
సినిమాలు ఆపేస్తాడు.
ఆ!
ఆపేసి ఇప్పుడు ప్రభుత్వం మరి అన్నీ పట్టించారు కదా, ఇప్పుడు పంచాయతీ శాఖ పట్టించారు.
ఆ!
ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ పట్టించారు కదా, మరి మొత్తం చేయాలి తప్పదు.
ఓహ్! ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే రైతు బంధు, రైతు బీమా లాంటి పథకాలు గతంలో సీఎం కేసీఆర్ ఇచ్చాడు. ఇప్పుడు కూడా అట్లనే కొనసాగుతా ఉంది.
ఇప్పుడు రైతు ఆంధ్రాలో కూడా 20,000 ఇస్తున్నాడు కదా.
మరి ఆంధ్రాలో ఏం కోరుకుంటా ఉన్నారు? ఆ!
ఇప్పుడు ఇంతకుముందు 13,000 కాడికి ఇచ్చాడు, 13,500 jagan, 6,000 రూపాయలు మోడీ ఇచ్చాడు.
okay. ఆ!
ఇప్పుడు మొత్తం కలిసి 20,000 ఇస్తుండం.
20,000 ఇస్తా. ఇంకా ఏం కోరుకుంటా ఉన్నారు రైతులు అక్కడ వాటర్ గాని ఇక్కడ?
రైతు ఇప్పుడు వాటరు లేవు కదా, ఇప్పుడు పోలవరం పూర్తి కావాలి, మరి రాజధాని కావాలి, మరి ఇప్పుడు రోడ్లు లేవు.
ఆ!
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏ రోడ్డు పెట్టినా బ్రహ్మాండంగా ఉండేది.
ఆ!
ఇప్పుడు jagan వచ్చిన తర్వాత ఆ డబ్బులు వేయటం ఏందో, ఆ నెల వచ్చేలకు శుభ్రంగా కుర్రోళ్ళు తీసుకెళ్ళడం, మందు తాగటం ఏముండదు,
ఆ! మీరు అనుకున్నారా 11 సీట్ల వరకే jagan వస్తాడని? ఇంకెక్కువ ఆశించారా?
అంతవరకు వస్తాయనుకున్నాం.
ఆ!
ఇప్పుడు 2 కూటం కలిసాయి కదా, 3 ఈ కలిసినాయి కాబట్టి ఇప్పుడు pawan kalyan ఎప్పుడు కలిసిండో అప్పుడు గెలిచాడు.
ఆ! అవును. ఇంకా కేంద్రం నుండి ఏం ఆశిస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
కేంద్రం అంటే ఇప్పుడు మోడీ ఉండడు కదా పైన, ఇప్పుడు మోడీకి కలిసింది ఎందుకు?
అవు.
పైన ప్రభుత్వం పైన మోడీ అన్ని చేతనే కదా మనకు కలిసింది, లేకపోతే కలవరు కదా.
గవర్నమెంట్. అవు. అవును.
అందుకని ఇప్పుడు దాన్ని కలుపుకొని మొత్తం ఇప్పుడు రావాల్సిన ఇప్పుడు కొన్ని కొన్ని సీట్లు తక్కువనే కదా, ఆ సీట్లు కూడా ఇప్పుడు మన పోబట్టి డెవలప్ మనకు సరిపోయినాయి.
అవు.
సరిపోబట్టి ఇప్పుడు ఏ కావాలన్నా మోడీ ఇస్తాడు.
ఇప్పుడు మన ఆంధ్ర ఎట్లాగో అప్పుల కుప్ప ఇట్లా అయిపోయింది. ఆ రిషికొండ ప్యాలెస్ చూసినావా అసలు? రిషికొండ ఎట్లా ఉంది అసలు?
ఆ రుషికొండ ఎవరు చూడలే ఇప్పటికి.
ఆ!
ఆ jagan మరి పోయి లాకిపోయి మరి ఎట్ట చేసుకోవడం ఏంటంటే ఇప్పుడు తెలిసింది జనాలకి, ఇంతకుముందు ఎవరికి తెలియదు.
అవు.
ఇప్పుడు ఆయన ఉండటానికి చేసుకున్నాడు, లేకపోతే మరి ప్రభుత్వానికి ఏదైనా నడపడానికి చేసుకున్నా అర్థం కాదు.
ఆ!
ఇప్పుడు చూశారు అది ఎంత
కాదు, అక్కడ బాత్రూమ్ టబ్బే 24,00,000 పెట్టారంట. ఒక ఊర్లో రోడ్లు పడతాయి మంచిగా ఆ పైసలు పెడితే.
ఎన్ని లక్షలైనా పెడతాయండి. ఇప్పుడు వాళ్ళ చేతిలో డబ్బులు ఆయన చేతిలో ఉండయి, ఎన్ని ఏం పెడతా, కోట్లు ఏం పెట్టచ్చు, తప్పేముంది?
ఆ!
ఆయన చేతిలో ఉండయి కదా, అడిగేవాళ్ళు లేరు కదా.
ఇప్పుడేమంటుండు, ఓ చెడు కాలం వచ్చింది. తర్వాత మంచి కాలం వస్తే 5 సంవత్సరాలకి మేమే మళ్ళా వస్తాం.
ఈ ఆడికి వచ్చేది ఏముండదు.
ఆ!
ఇంకా ఇప్పుడు నుంచి చంద్రబాబు నాయుడు, pawan kalyan, మోడీ సరిగా లైన్లో పెట్టుకుంటే ఇది ఇప్పుడు నెక్స్ట్ కూడా కూటమి వచ్చేస్తుంది.
ఆ! ఆ! ఎట్లా అమరావతి విషయంలో ఎట్లా చెప్తారు?
అమరావతి ఇప్పుడు లైన్లో పెట్టాడు కదా, ఇప్పుడు మొత్తం సెట్లు గిట్లు దీపిచ్చేసాడు.
అవు.
నేను మొన్న పోయా, ఎమ్మటే ఎప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసి ఎమ్మటే మొత్తం సెట్లను లాగిచ్చాడు, మొత్తం 150 బుక్లను పెట్టేసి.
ఆ! అప్పుడు బాగున్నాయా 3 రాజధానులు? ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంటుందని మూడు రాజధానులు పెట్టుకుని ఏం చేసుకుంటావు?
ఆ!
మూడు రాజధానులు పెట్టుకుని మూడు చోట్ల ఆడుకుంటావా?
అంటే అట్లా అయితేనే మొత్తం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతదని చెప్తాను.
అక్కడ డెవలప్ విశాఖపట్నం మొదలే డెవలప్ అయి ఉంది, మరి కర్నూలుకి అయితే ఇస్తామన్నారు.
ఆ!
మరి రాజధాని ఇక్కడ 33 ఎకరాలు పెట్టినోడు ఏం కావాలి?
ఆ!
33 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు రైతులు ఏం కావాలి ఇక్కడ?
అవు.
వాళ్ళు చచ్చిపోతారు కదా.
ఎలా ఆ రోజు చంద్రబాబు నాయుడిని అసెంబ్లీలో ఏడ్చేలాగా చేసి వాళ్ళ వైఫ్ మీద మాటలనేసి, ఆయన కూడా శపథం బట్టి బయటికొచ్చిన సందర్భాలు ఇప్పుడెలా అనిపిస్తా ఉంది?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ రోజు పోలేదు, ఏడిపించారు, చేశారు.
ఆ!
ఈరోజు రాజధాని అప్పుడు ఇలా నడ్డేకి కూడా పోలేదు, అసెంబ్లీకి పోలేదుగా.
ఆ!
అసెంబ్లీ కూడా పోవడానికి కూడా ధైర్యం ఆగలేదు కదా.
ఆ!
ఏముంది ఇలా?
ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసి
ఏం లేదుగా, ప్రతిపక్షం లేదు కూడా. ప్రతిపక్షంలో 11 సీట్లకు ఏమైంది? ఏం లేదుగా.
ఎందుకు నవరత్నాలు ఇచ్చినప్పటికి కూడా ఇట్లా ఎందుకొచ్చిందనుకుంటుర్రు?
ఏడుండి నవరత్నాలు పడ్డోళ్ళు పడ్డాయి, పడ్డోళ్ళు పడలేదు.
ఆ!
అవన్నీ ఎక్కడెక్కడ పక్కకు దోసుకున్న డబ్బులు మొత్తం.
ఆ!
ఏమన్నా ఇప్పుడు పంచాయతీ శాఖకి ఇచ్చా, పైన కేంద్రం ఇచ్చేది ఆ డబ్బులు పంచాయతీ ప్రెసిడెంట్కు కనీసం మేము ప్రెసిడెంట్ అక్కడ రూపాయి వల్ల ఆ డబ్బులు మొత్తం మలుపుకున్నాడు.
ఆ! ఓకే.
ఏం వర్కులు చేస్తారు ఊర్లో? ఒక రోడ్డు లేదు, ఒక నీళ్ళు లేవు, ఒక బోర్డు లేదు, అన్నీ అయిపోయినాయి.
ఆ! కొడాలి నాని రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పారు కదా! మరి దాని మీద మీరేమంటారు?
కొడనా అనేది ఏముందిలే, కొడనా ఏదో తాగటం, వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఏదో లైన్లో చిక్కితే అయిద్ది, ఆయనకేముంది, చిక్కితే లైన్లో పెడతారు.
ఆ! ఆ! మంత్రి రోజా గారి పరిస్థితి ఎలా ఉండబోతా ఉంది? తనేమన్నా మళ్ళీ హైదరాబాద్‌కి వచ్చేసి
ఇంకా రోజా కూడా అంతే, ఇంకా రోజా కూడా బయటికి రాదు, ఈ 5 సంవత్సరాలు ఏ కదిలాడదు.
ఆ! హైదరాబాద్‌కి ఏమన్నా వస్తదంటారా?
ఎవరికి హైదరాబాద్కి వస్తుంది, మద్రాసు పోయి ఏదో బీజేపీ అంటుంది, ఎక్కడికి పోయినా రానీరు.
రోజా గారు హైదరాబాద్‌కి ఏమన్నా వస్తారంటారా? ఆ! ఆ!
మొత్తానికి నువ్వేం కోరుకుంటానవే మీ చంద్రబాబు నాయుడు కంచెలు కానీ మీ pawan kalyan కంచెలు?
మా చంద్రబాబు నాయుడు pawan kalyan పైన ప్రభుత్వం పైన కేంద్రం ఉంది కాబట్టి పోలవరం, రాజధాని, రోడ్లు, మరి ఇప్పుడు అంతా కుర్రోళ్ళు ఉంటారు కదా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి ఏం చదువుకున్నారు, డిగ్రీ బీఈడి ఇంత చదివిన వాళ్ళు ఉంటారు, ఎవరికి ఉద్యోగాలు లేవు. ఇలా మొత్తానికి ఏదో చేస్తాడు కాబట్టి దానికోసం మేమంతా ఒప్పుకున్నాం, కోరుకున్నాం.